Hi hello welcome to my channel. ఇవాళ బీట్రూట్ కోకోనట్తో చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ చూద్దాము. జనరల్గా మన ఇంట్లో కొబ్బరి ఉంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చే స్వీట్ రెసిపీ ఏంటి? కొబ్బరి ఉండలు కానీ లేక కొబ్బరి బూరెలు కానీ. కొబ్బరి ఉండలు అయితే ఫాస్ట్గా అయిపోతాయని, కొబ్బరి బూరెలు అయితే కొంచెం నిలువ ఉంటాయని చేసుకుంటూ ఉంటాం. కాకపోతే మీరు వన్స్ ఈ స్వీట్ని ట్రై చేశాక మీకు ఫస్ట్ గుర్తొచ్చే స్వీట్ ఇదే అవుతుందండి. అంత బాగుంటుంది. మంచి కలర్ఫుల్గా వైట్ అండ్ ఆ డార్క్ పింక్ కాంబినేషన్తో టేస్ట్ కలరు అద్దరిపోద్ది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు తురుముకున్న బీట్రూటు, ఒక కప్పు తురుముకున్న కొబ్బరి. కొబ్బరి మీద ఉన్న బ్రౌన్ లేయర్ తీసేసాను, మీకు కావాలంటే అట్లాగే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పంచదార బదులు మీరు బెల్లం తీసుకోవచ్చు. ఒక పావు కప్పు పాలు తీసుకోండి, కొంచెం ఇలాచీ తీసుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల నెయ్యి సరిపోతుందండి ఈ రెసిపీకి, ఎక్కువ నెయ్యి అక్కర్లేదు. నేను ఇది ఇంట్లో కాచిన నెయ్యి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక కప్పు తురుముకున్న బీట్రూటు, అదే కప్పులో హాఫ్ కప్పు పంచదార, మనం తీసుకున్న పావు కప్పు పాలల్లో కొంచెం పాలు వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకోండి. మనకి బీట్రూట్లో కొంచెం కొబ్బరి ఫ్లేవర్ తగలాలి కాబట్టి కొబ్బరి కూడా వేస్తున్నాను. వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసి దీన్ని పక్కన పెట్టండి. మనం ముందు మిక్స్ చేసుకున్న బీట్రూట్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. పంచదార అంతా కూడా కరిగి ఆ బీట్రూట్, ఆ కొబ్బరి అవన్నీ కూడా బాగా దీంట్లో బాయిల్ అయ్యి ఈ విధంగా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకుంటూ ఉంటే ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరగా ముద్దగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకొక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇట్లా కలుపుకుంటూ ఉంటే గనక మీకు ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. ఒకసారి చూడండి, ఈ విధంగా ఇట్లా సపరేట్ అయిపోయిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే దీన్ని షిఫ్ట్ చేసుకోండి. మీకు కావాలంటే గిన్నెలైనా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో దీన్ని సెట్ చేసేసుకోవచ్చు. నేను స్క్వేర్గా ఇలా సెట్ చేశాను. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని వన్ కప్పు కొబ్బరి, హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ పంచదార, మిగిలిన పాలు కూడా వేసేసుకుని వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుని సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉంటే ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరగా వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చాలా త్వరగానే అయిపోతుందండి, ఎక్కువ సమయం పట్టదు ఈ స్వీట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒకసారి ఉండ కట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్, ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. వేసేసుకుని మనం ఆల్రెడీ సెట్ చేసుకున్న బీట్రూట్ మీద ఈ కొబ్బరిని కూడా వేసేసుకుని అన్ని వైపులా కూడా ఈక్వల్గా సెట్ అయిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్గా వస్తుందండి, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. బీట్రూట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా ఈ స్వీట్ చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఈ స్వీటే చేయమని అడుగుతారు, అంత బాగుంటుందండి. అసలు చూడండి ఆ పింక్ వైట్ కాంబినేషన్ అసలు చాలా బాగుంటుంది. చూడంగానే టెంప్ట్ అయిపోయి ఫస్ట్ తినేయాలనిపించేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you all.